హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నా. నేను కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాం. అయితే మొన్న చెప్పాను కదా, ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. కొత్తగా చూసిన వాళ్ళు అయితే ఆ వీడియో చూస్తే మీకు ఏర్పడుతుంది గీత డెలివరీ గురించి అని చెప్పేసి. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను మొన్న, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు మొత్తం కంప్లీట్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ వీడియో ఒకటే చూస్తే మీకు అర్థం కాదు, ఆ వీడియో ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక టాపిక్ ఏంటని చెప్పానంటే, ఆ వీడియోలో చెప్పినట్టుగా ఫస్ట్ గీత డెలివరీ కోసం అయితే మన గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంతగానం పట్టించుకోవాలని చెప్పేసి ప్రైవేట్కి అయితే వెళ్ళాం. ప్రైవేట్కి వెళ్ళిన తర్వాత ఇక ఆ వీడియో చూస్తే మీకు అర్థమైతే ఎట్లాగో అక్కడ ఏమేమి జరిగినాయి ఏం కదా అని చెప్పేసి. ఇక అక్కడ నుంచి మేమైతే బిల్ అయితే క్లియర్ చేసుకొని గీతనైతే కారులో ఎక్కించుకొని అయితే ఇంకొక ప్రైవేట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే అక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాం. అక్కడ పీడియాట్రిక్ అలాగే గైనకాలజిస్ట్ కూడా ఇద్దరు ఉన్నారు. ఇక ఇక్కడ పీడియాట్రిక్ లేరు. ఫస్ట్ ప్రైవేట్కి వెళ్ళాం కదా, అక్కడైతే పీడియాట్రిక్ లేరు. ఫెసిలిటీస్ కూడా అంతగానం ఏం లేవు. ఎమర్జెన్సీ కేసు ఏమన్నా వచ్చినప్పుడు హ్యాండిల్ చేద్దామని చెప్పి అన్నట్టు కూడా అక్కడ కొంచెం ఏం లేవు కాబట్టి ఈ హాస్పిటల్కి అయితే రావాల్సి వచ్చింది. వచ్చినాక వెంటనే మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు కొంచెం గుంతలు ఉండే, ఆ గుంతలు వచ్చినప్పుడు కొంచెం కారు పోయేటప్పుడు గీత కొంచెం అప్పటికే నొప్పులు వస్తున్నాయి కాబట్టి ఆ టైంలో నన్నైతే బాగా తిట్టింది. ఇక ఆ తిట్టడం వల్ల నాకు కోపం వచ్చింది. కాకపోతే నేను ఏం చేయలేకపోయినా ఆ టైంలో. మనం ఏం చేయలేం ఆ టైంలో,
మరీ అంతగానో మేము తిట్టలేనులే, మరీ అంతగానో మేము తిట్టలేనులే.
చేయలేం ఆ టైంలో. సైలెన్స్, ఏం మాట్లాడుకున్నాం మళ్ళీ. ఇక ఆ టైంలో ఆగు, సర్లే వీడియో లెంత్ అవుతుంది మళ్ళీ కాబట్టి ఆగు.
ఏమంటావు?
చేతులు నాకు ఇట్లా అనడం అలవాటు, నువ్వు పట్టుకుంటే నాకు మళ్ళీ చెప్పడం రాదు.
ఓకే.
ఇక ప్రైవేట్ హాస్పిటల్కి అయితే చేరుకున్నాం. ఇంకొక హాస్పిటల్కి అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయమ్మనైతే కలిసి వెంటనే వీల్ చైర్ అయితే తీసుకొచ్చి వీల్ చైర్లో గీతనైతే కూర్చోబెట్టుకొని వెంటనే ఓపీ తీసుకొని మేడం దగ్గరికి అయితే వెళ్ళాం. మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత మేడం అయితే రిపోర్ట్లు అలాగే గీత కండిషన్ అయితే చూసి మమ్మల్ని అయితే బాగా తిట్టింది. ఇక మేడం అయితే బాగా తిట్టింది. ఆ రిపోర్ట్లు చూసిన తర్వాత అయితే బ్లడ్ ఇంతగానో తక్కువ ఉన్నది, ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు, ఏం కథ, ఏంటి సంగతి, అయితే ఇంతకుముందుకు మీరు ఎక్కడికి వెళ్ళారు, ఆ క్యానల్ ఎవరు పెట్టారు, ఇంతకుముందుకు ఏం జరిగింది అని చెప్పానంటే ఆ మేడంకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేడం మమ్మల్ని అయితే అర్థం చేసుకుంది. అర్థం చేసుకొని అడ్మిట్ చేసుకుంటా అని చెప్పి అన్నది. కాకపోతే ఇది చాలా రిస్కీ కేసు, ఇది రేర్ కేసు, ఎమర్జెన్సీ కేసు కాబట్టి ఫస్ట్ అయితే ఎండి తోటి మాట్లాడండి అని చెప్పేసి ఎండి తోటి మాట్లాడిపించింది. ఎండి మాట్లాడిన తర్వాత మేడం కూడా మాట్లాడి మాకైతే కొన్ని మాటలు చెప్పారు. అడ్మిట్ చేసుకునే ముందు ఈ ప్రాసెస్ ఉంటుంది, మీరు అన్నిటికీ ఓకే అని చెప్పని అంటేనే మీకు డెలివరీ కోసం అడ్మిట్ చేసుకుంటాం అని చెప్పని అన్నారు. లేకపోతే కరీంనగర్కి రాసిస్తాం, కరీంనగర్కి వెళ్తే వెళ్ళండి మరి మీ ఇష్టం అని చెప్పి అన్నారు. ఆ టైంలో నేను ఆలోచించి నాకేమనిపించింది అని చెప్పంటే, ఇంతకుముందు చెప్పిన మేడం ఇంకొక 2-3 అవర్స్ లోపు బేబీ బయటకు రావచ్చు, నార్మల్ అయితే అని చెప్పని అన్నారు. ఇక 2-3 అవర్స్ అని చెప్పానంటే మనం ఇక్కడికి ఆల్రెడీ 1.5 అవర్ వేస్ట్ అయిపోయింది. ఇంకొక 1.5 2 అవర్స్ ఉన్నది అంతే. ఈ 2 గంటల లోపు మళ్ళీ రాసిస్తే మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా ఈ మేడం కూడా చెప్పారు నాకు. ఈ మేడం అలాగే ఎండి కూడా. ఇక వాళ్ళు ఏం చెప్పారని చెప్పానంటే, మేము కరీంనగర్కి అయితే రాసిస్తాం, మీరు తీసుకెళ్ళచ్చు, నో ప్రాబ్లం, అది మీ ఇష్టం. ఇప్పుడు ఆల్రెడీ పేషెంట్ చాలా ఇబ్బందులు ఉన్నది, డెలివరీ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉన్నది, నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు వెళ్ళే లోపే మధ్యలోనే ఈ జగిత్యాల దాటే లోపే మీరు వెళ్ళంగా వెళ్ళంగానే డెలివరీ అయితే మాత్రం ఇద్దరి ప్రాణాలకు ప్రమాదం ఉండొచ్చు, లేకపోతే ఒక్కళ్ళకన్నా కానీ ఇబ్బంది చాలా ఉండొచ్చు, రక్తం కూడా చాలా పోవచ్చు, ఇప్పటికే ఆమెకు బ్లడ్ చాలా తక్కువ ఉన్నది అని చెప్పైతే వాళ్ళు చెప్పారు. ఇక ఆ మాటలు ఈ మాటలు అన్నీ విన్న తర్వాత నేనైతే ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను. చూసి వాళ్ళతోటి నేను లోపలికి వెళ్ళి మాట్లాడాను. ఎలా అని చెప్పానంటే, సార్ మేడం ఓకే, ఇక్కడనే అడ్మిట్ చేసుకోండి, ఇక ఏమైనా పర్లేదు, మేము అన్నిటికీ రెడీగా ఉంటాం, అన్నిటికీ సిద్ధంగా ఉంటాం, ఇక ఇక్కడనే అడ్మిట్ చేసుకోరని చెప్పానంటే సరే అయితే అని చెప్పన్నారు. సరే అయితే అన్న తర్వాత <clears throat> madam అయితే మళ్ళీ బ్లడ్ టెస్ట్ పెట్టారు. ఆ బ్లడ్ టెస్ట్ ఏదైతే పెట్టారో అక్కడ ల్యాబ్కి వెళ్ళండి అని చెప్పిన తర్వాత ల్యాబ్కి వెళ్ళాను. ఆ టెస్ట్ కూడా రక్తం అయితే తీసుకున్నారు, టెస్ట్ కోసం అయితే బ్లడ్ అయితే తీసుకున్న తర్వాత వాళ్ళు ఇంత మనీ అయితే అని చెప్పంటే అక్కడ పే చేసి, అలాగే మేడం కూడా బ్లడ్ కావాలని చెప్పి అన్నారు కదా, 2 బాటిల్స్ అయితే బ్లడ్ కావాలని చెప్పి అన్నారు. నేను వెంటనే వాళ్ళు ఎక్కడ ఉన్నది అని చెప్పేసి నేను అడిగి వెంటనే కార్ తీసుకొని, అప్పుడు ఆ టైంలో నాకు బైక్ లేదు. కూర్చుంటా కూర్చో అన్నంతే.
ఒకటి.
ఆ టైంలో అయితే నాకు బైక్ లేదు. ఒక్క నిమిషం అండి. ఆ టైంలో అయితే నా దగ్గర బైక్ లేకుండే, ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. అదే కారు, ఆ కారు తీసుకొని నేను మొత్తం జగిత్యాల మొత్తం తిరగాల్సి వచ్చింది. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే కారు తీసుకెళ్ళేటప్పుడు ఎక్కడ పార్క్ చేయాలి ఏం కథ, ఎందుకంటే అక్కడ పార్కింగ్ <clears throat> దగ్గర దగ్గర జగిత్యాలలో ఎక్కువ ఉండదు, కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. ఇక అదే కారు తీసుకొని నేనైతే బ్లడ్ బ్యాంక్ అయితే వెళ్ళాను. బ్లడ్ బ్యాంక్ వెళ్ళిన తర్వాత ఎమర్జెన్సీ అయితే ఇప్పుడు ఒకటి తెమ్మని చెప్పి అన్నారు. ఎమర్జెన్సీలో నేను ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ వెయిట్ చేసి ఒక ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకొక ప్యాకెట్ వాళ్ళు ఏమన్నారు, ఆల్రెడీ అక్కడ నుంచి హాస్పిటల్ నుంచి ఇక్కడికి కాల్స్ మాట్లాడారు అని చెప్పి అన్నట్టు ఆయనతోటి మాట్లాడిన తర్వాత ఇప్పుడైతే ఎమర్జెన్సీ ఒకటి కావాలని చెప్పన్నారు. ఇంకొకటి కావాలని చెప్పానంటే నెక్స్ట్ వచ్చి తీసుకెళ్ళు, ఇప్పుడైతే రెండింటికి మనీ పే చేయని చెప్పిన తర్వాత నేను రెండింటికి మనీ పే చేసి ఒకటైతే ఎమర్జెన్సీలో అయితే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు.
ఇక నేను ఆద్యని ఎత్తుకొని, ఆద్య ఏడుస్తుందని చెప్పేసి ఆద్యని ఎత్తుకొని నేను కిందికి ఏమన్నా కొనిద్దామని చెప్పేసి వచ్చిన. అప్పటికి గీత డెలివరీ కాలేదు. కిందికి వచ్చి చూస్తే అక్కడ షాప్స్ ఏం లేవు. ఇక మళ్ళీ ఒకవేళ ఏమైనా అవసరం ఉంటుందేమో అని చెప్పేసి నేను మళ్ళీ పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత నాకు ఏడుపు వినపడుతుంది, అంటే పిల్లలు ఏడ్చే సౌండ్ వినపడ్డది. ఆ టైంలో వేరే వాళ్ళు కావచ్చు అని చెప్పని అనుకున్నాను. ఇట్లా ఒక 10 నిమిషాలు ఇట్లా నేను బ్లడ్ తీసుకొని వచ్చి అక్కడ ఇచ్చి కిందికి ఆద్యని కింది నుంచి నేను పైకి అయితే తీసుకొచ్చాను. అక్కడ షాప్స్ ఏం కనబడకపోయేసరికి ఇక పైకి తీసుకొచ్చి వాళ్ళ తాతయ్య ఉన్న అమ్మమ్మ ఇద్దరు ఉన్నారు. తాతయ్య అని చెప్పానంటే వీళ్ళ డాడీ వాళ్ళ డాడీ అన్నట్టు.
మా తాతయ్య.
అంటే ఇక అక్కడ ఎత్తుకుంటా అని చెప్పానంటే అక్కడ వాళ్ళ తాతయ్యకి వీళ్ళ తాతయ్యకి అయితే ఇచ్చాను ఆద్యని. ఆద్యని అటు ఇచ్చిన తర్వాత ఒక బేబీ సౌండ్ అయితే వినపడుతుంది నాకు. వచ్చిన తర్వాత ఏంటంటే బేబీ సౌండ్ వినపడుతుంది, అక్కడ లోపల ఒక బేబీ కనబడుతుంది, తుడుస్తున్నారు. గీత ఏదని చెప్పానంటే లోపల ఉందని చెప్పన్నారు. మరి ఆ బేబీ ఎవరని చెప్పానంటే మీ బేబీ అని చెప్పానని ఆ నర్స్ అయితే అక్కడ పక్క పక్క నుండి చెప్పింది. ఆ టైంలో నా ముఖం చూడాలి ఇక, అగో ఇప్పుడే కదా నేను కిందికి వెళ్ళింది, ఇంత లోపే ఒక్క 10 నిమిషాల లోపు ఏంటి అది, నాకు అర్థం కాలే ఆ టైంలో. ఇక వాళ్ళు
అప్పుడు నీ హార్ట్ బీట్ స్పీడ్ ఎంత?
ఏమో తెలియదు కానీ
సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదా.
స్పీడ్ ఎంత?
ఏమో తెలియదు కానీ ఇక డాక్టర్ ఉంటారు కదా, లోపలికి రా బాబు అని చెప్పని అన్నారు. లోపలికి రా అన్న తర్వాత నేను వెంటనే ఇట్లా డౌట్ తోటి చూసుకుంటూ నిజంగా నా బేబీనా నా బేబీనా అని చెప్పని లోపలికి వెళ్తున్నాను. నా బేబీనా నా బేబీనా అని చెప్పని లోపలికి వెళ్తూ ఇక బేబీ పుట్టింది అంటే ఆడపిల్ల పుట్టిందా అబ్బాయి పుట్టిందా అని చెప్పేసి చూస్తున్నాను నేను. ఎవరు పాప బాబనా పాప బాబనా అని చెప్పి బాబనా పాప బాబనా అని చెప్పి చూస్తూ ఉన్నాను. వాళ్ళు నన్ను తిడుతున్నారు, వాళ్ళు కూడా తిడుతున్నారు ఆ టైంలో నన్ను. అగో
ఎక్కడికైనా తిట్లయితే తప్పలేవు నీకు.
వీళ్ళు ఎందుకు తిడుతున్నారు అని చెప్పానంటే ఈయన పీడియాట్రిక్ కదా, ఆల్రెడీ మేడం తిట్టింది, ఈయన కూడా ఇక ఆ విషయం మొత్తం తెలిసి ఉంటుంది కదా, ఆ సార్ కూడా తెలిసి ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఇప్పుడు అమ్మాయిని మొత్తం చూసుకుంది ఎవరు, ఈ అమ్మాయి ఎక్కడున్నది, ఇన్ని రోజులు ఎక్కడ చూపెట్టారు, ఏం కదా అని చెప్పి అన్నీ మళ్ళీ ఆరా తీసి తిడుతూ తిడుతూ
7 డేస్ అవుతుంది.
ఇక ఆ టైంలో ఆ సార్ కూడా నన్ను అంటూ ఉన్నాడు, కొంచెం ఏమేమో మాటలు అంటున్నాడు, ఇట్లా ఎందుకు చేసిర్రు, ఏం కథ, ఇంత ఇప్పటిదాకా ఇట్లా ఎందుకు చూసుకుంటూ ఉన్నారని చెప్పని ఆ సార్ నన్ను అంటూ ఉన్నాడు. కానీ ఆ టైంలో నా దృష్టి ఎక్కడ ఉందని చెప్పానంటే, ఆ బేబీని క్లీన్ చేస్తారు కదా, ఆ టైంలో చెక్ చేస్తారు, క్లీన్ చేస్తారు, అబ్జర్వేషన్లో పెట్టి అక్కడ ఉంచుతారు కదా. నేను చూస్తూ ఉన్నా, పాప బాబానా, పాప బాబా, లేకపోతే లేకపోతే అంటున్నా అప్పుడు ఎట్లా రియాక్ట్ అయినో ఇప్పుడు కూడా కొంచెం అదే గుర్తుకొస్తుందని చెప్పన్నట్టు. ఇక అది మీకు చెప్తాను, పాపో బాబాను నెక్స్ట్ వీడియోలో పక్కా చెప్తాను, చూపిస్తాను కూడా. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి, ఇప్పుడైతే చెప్పాను. ఇక ఆ టైంలో అట్లా అనిపించింది నాకైతే. నా సంతోషం వేరే, నా సంతోషం వేరే. కాకపోతే ఆ టైంలో ఎవరికి బయటకు నేను చూపించుకోలేను కదా. ఇక చాలామంది అక్కడ ఉన్న వాళ్ళందరూ, మా చుట్టాలందరూ కంగ్రాట్స్ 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 అనుకుంటా, కంగ్రాట్స్ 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 అనుకుంటా చెప్పుకుంటూ వెళ్ళారు. నేను కూడా thank you అని చెప్పి అక్కడ వెళ్ళి కూర్చున్నాను. మళ్ళీ వెంటనే మందులు కావాలని చెప్పానంటే వెంటనే మందులు రాసిచ్చారు. కిందికి వెళ్ళాను, మందులు తీసుకొచ్చి మళ్ళీ లోపలైతే ఇచ్చే టైంకి
అది అయితే చాలా అల్లరి చేస్తుంది, వీడియో తీయనిస్తలేదు మొత్తానికి. ఇప్పుడైతే వాళ్ళు డాడీ వెళ్తున్నారు.
మధ్య మధ్యలో గ్యాప్ ఎందుకు వస్తుందని చెప్పానంటే దీనివల్ల. ఏం చేస్తాం, సర్లే సర్లే
బిగ్ మాంకీ, బిగ్ మాంకీ.
ఎవరంటావు అమ్మా నువ్వు మంకీ అని? నువ్వు మంకీ, డాడీ మంకీ. ఫోన్ తీ పాపం అని చెప్పి సైలెంట్ ఉంటే నన్ను మంకీ అంటారా మీరు? ఇప్పటి నుంచి ఇప్పుడు స్టార్ట్ చేస్తాను నేను మిమ్మల్ని మనసులో పట్టనియ్య మొత్తానికి, సరేనా?
సర్లే కానీ ఇక బయటకు వచ్చిన తర్వాత అందరు కంగ్రాట్స్ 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 అని చెప్పి అన్నారు. లోపల నాకు దొబ్బులు తిప్పిండు మొత్తం సార్, మొత్తం తిట్టిండు నన్ను అని చెప్పాను. ఎవరికి తెలుసు, సర్లే ఇక అని చెప్పేసి బయటకు వచ్చిన తర్వాత మందులు తీసుకురా అని చెప్పి అన్నారు. మందులు తీసుకురా అని చెప్పి అంటే మళ్ళీ మందులు తీసుకొచ్చేలోపు గీతను బేబీని వేరే రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసిన తర్వాత ఇక అక్కడ గీతకి బ్లడ్ అయితే ఎక్కిస్తారు. గీతకి బ్లడ్ అయితే ఎక్కిస్తున్నారు. ఇక పర్లేదు, నాకు అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది. ఏమో అవుతుందని చెప్పని భయపెట్టారు మొత్తం. కానీ ఈ మొత్తానికైతే ఆ మేడం దయ వల్ల, దేవుని దయ వల్ల గీతకును బేబీకి ఏం కాకుండా బయటకు తెచ్చారు. గీతకు ఆ టైంలో ఇక బ్లడ్ ఎక్కుతుంది. నేనైతే కొంచెం శ్వాస తీసుకున్నాను. ఖర్చు అయితే ఖర్చు అయింది కానీ శ్వాస తీసుకుని అయితే కూర్చొని ఉన్నాను. ఇక ఆ టైంలో అన్నీ అయిపోయినాయి. ఇక గీతకి ఏమేమి తేవాలి, ఏం తీసుకురావాలి అవన్నీ చూసుకొని అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళ మమ్మీ వీళ్ళ నానమ్మ తాతయ్య అందరు పక్క పంట ఉన్న తర్వాత ప్రొద్దునుంచి నేనేం తినలే. ఇక గీతకి ఏం కావాలి, నాకేం కావాలి, వాళ్ళకి ఏం కావాలని చెప్పేసి నేనైతే మళ్ళీ బయటకైతే వచ్చేసి కొంచెం బయట తిని వీళ్ళ కోసం అయితే పాలు, బ్రెడ్, ఇక ఇడ్లీ కొన్ని రకాలు అయితే తీసుకొచ్చాను. ఏమేం కావాలని చెప్పంటే అవన్నీ తీసుకొచ్చాను. బయటకు హాస్పిటల్కి తీసుకొచ్చాను. తీసుకొచ్చి అయితే కూర్చొని అప్పుడు కొంచెం శ్వాస అయితే తీసుకున్నాను. అప్పుడు కొంచెం రిలీఫ్ ఉంది. బేబీ సేఫ్, వాళ్ళ మమ్మీ కూడా సేఫ్, మాట్లాడుతున్నారు. అంటే బేబీ ఏడుస్తుంది, పాలు తాగి పడుకుంది. గీత కూడా ఇక బ్లడ్ ఎక్కుతుంది, కాసేపు పడుకున్నది. అప్పుడు నాకైతే కొంచెం రిలీఫ్ అనిపించింది. ఓకేనా? ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. పాప
అండ్ ఈ వీడియో ఒకవేళ నాకు డెలివరీ చేసిన మేడం చూస్తే మాత్రం తనకైతే చాలా అంటే చాలా thank you. సార్కి కూడా చాలా అంటే చాలా thank you నన్ను ఈరోజు బ్రతికించినందుకు.
వాళ్ళైతే బిజీగా ఉంటారు గీత,
మేబీ ఒకవేళ వాళ్ళు చూస్తే.
వాళ్ళు చాలా బిజీగా ఉంటారు నాకు తెలుసు. ఒకవేళ చూస్తే మాత్రం వాళ్ళకైతే thank you చెప్తాను మేమైతే.
నేనైతే ఇక మా హస్బెండ్ని చూడనేమో, అసలు అయిపోయింది, లేబర్ రూమ్లోకి ఒకసారి తీసుకొస్తే మంచిగా ఉండు, తీసుకొస్తే మంచిగా ఉండు అని చాలా ఏడ్చిన అక్కడ. మంచిగా ఉండు, తీసుకొస్తే మంచిగా ఉండు అని చాలా ఏడ్చిన అక్కడ. ఎవరు తీసుకురాలే.
ఇక ఆ టైంలో నాకు పనే ఉండే,
నేను పడ్డ బాధ చూడలేడు కానీ నా గుండెలో అంత బాధ ఉన్నది చూడలే కానీ నేను తిట్టింది ఒకటి మనసులో పెట్టుకుండు. దాని గురించి ఇప్పుడు ఈ వీడియో అయిపోయినాక గొడవ ఉంది మా ఇద్దరికి. ఇప్పుడు ఈ వీడియో అయిపోయినాక గొడవ ఉంది మా ఇద్దరికి.
నేను ఎంత తిరిగినా ఏం కథ అవన్నీ తెలియదు ఇక మరి. నీకు ఆ బాధ ఉన్నది, నాకు ఈ బాధ ఉన్నది,
చాలా బాధగా ఉండేది. నీకు అర్హత ఉన్నా ఎవరు ఆ అర్హతను గుర్తించకపోతే చాలా బాధగా ఉంటుంది.
ఈ బాధ ఉన్నది. తిరిగింది, చేసింది, నిద్ర లేకుండా వారం రోజులు తెలుసా ఎంత నరకం. నీకు కూడా లేదు కరెక్టే.
అమ్మో కళ్ళు తిరుగుతుంది.
ఆ టైంలో నేను పడ్డ బాధ చూస్తారు మరి. అంటే ఇద్దరికీ తప్పదు, ఆ దేవుడు అట్లా పెట్టిండు కాబట్టి తప్పదు. కానీ సరే, మళ్ళీ మీకు పాప బాబానా బాబా బాబా
సాయిరామ్ బాబా.
అబ్బాయా అమ్మాయి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకైతే రివీల్ చేస్తాను నేను. చాలామంది కామెంట్ పెడుతున్నారు ఇట్లా గీత అన్నది బాబు పాప అని చెప్పేసి.
కానీ చాలామంది అయితే ఏదైతే నెగ్లెక్ట్ చేస్తారో మాకు కూడా అదే వచ్చింది, మేము కూడా అదే కోరుకున్నాం. అంటే అమ్మాయిని కొంతమంది అయితే నెగ్లెక్ట్ చేస్తారు, అబ్బాయి అయితే యాక్సెప్ట్ చేస్తారు. అట్లా మాకు కూడా.
సర్లే ఉండి ఇక బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. ఇక గీత అంటున్నా, అది అయితే బాగా అల్లరి చేసింది. ఆ వీడియో మొత్తం ఇప్పుడు చూడండి, పెడతా అంటున్నా, వస్తుంది ఆల్రెడీ. దీని తర్వాత అదే బాగంటే మమ్మల్ని వీడియో చేసుకుంటప్పుడు ఎంత అల్లరి చేస్తుంది, మేము అసలు వీడియోలు ఎక్కువ ఎందుకు తీయలేకపోతున్నాం ఒక్కోసారి అని చెప్పేసి ఆ వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా?
బాయ్ చెప్పు మమ్మీ.
ఇప్పుడైతే బాయ్ బాయ్.
బాయ్.
మమ్మీ నేను దండం పెడతా.
అమ్మ, అమ్ములు, నీ కాలు మొక్కుతా. మమ్మీ, ఇగో ఇది పట్టుకో, వీడియో తీసుకో, అక్కడికి పో, అమ్మమ్మ పో, బామ్మని తీపో, పో, ఇగో వీడియో పెట్టి పో, సరేనా? పో పో, అమ్మమ్మ పో. అచ్చ అమ్మమ్మని తీపోయే, ఫోటోలు కాదు. ఇది తీయక ఇంకా పో, అమ్మమ్మని తీపో. అమ్మమ్మ తీపోయే, అమ్మమ్మని తీపో, పో పో.
తీ వీడియో తీ.
నువ్వు ఇట్లా బయటకు పో, బయటకు పో. అమ్మ పో పో. ఏంటి ఏంటిది? ఏ ఏ పాప పో, నువ్వు బయటకు నడు. నీకు లేదు, నీకు లేదు, ఫోన్ లేదు, ఏం లేదు, ఫోన్ లేదు, ఏం లేదు నీకు. పో బయటకు పో, పోయే బయటకు పో, పో, వాళ్ళు చుట్టూరా పో, నడు బయటకు పో. వీడియో తీసుకోలే, వీడియో తీసుకోవాలా?
మమ్మీ నువ్వు బంగారం కదా, ఇగో అదేమ్మా అమ్మమ్మని వీడియో తీసుకొని వస్తుంది ఇప్పుడు. నీకు తెలియదు.
పో,
ఇంకమ్మా వీడియో తీ, నన్ను తీపో. అక్కడ నిల్చొని నన్ను వీడియో తీయు పో. బామ్మ
వీడియో తీయమంటే మళ్ళీ మనకున్నది వీడియో తీసుకునేది ఇప్పుడు, ముందే వీడియో లేట్ అవుతుంది.
బయటకు పోతుందని
అద్యా, ఏ అద్యా, అయ్యో నువ్వు పో. మమ్మీ మేము వీడియో తీసుకోవాలి,
దానికి అక్కడ గడిస్తాపా.
వీడియో తీసుకోవాలా, పో పా, బయటకు పో, నడు నడు నడు, బయటకు పో, నడు పో, మళ్ళా రాకు, బాయ్.
బాయ్ బాయ్ బాయ్.
ఏంటి ఏంటిది? పో పో, రాకు మళ్ళా.
ఓకే.
చూసిరు కదా వీడియోలు అప్పుడప్పుడు ఇద్దామని చెప్పానంటే ఆద్య మమ్మల్ని ఇట్లా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. వచ్చి ఫోన్ పెట్టి ఇయ్యు, యాపిల్ ఇయ్యు, బనానా ఇయ్యు, అది అని చెప్పి అనుకుంటా ఆగం చేస్తూ ఉంటుంది మొత్తం. వీడియో మంచిగా మాట్లాడదాం, తీద్దాం ఏదన్నా అంటే స్క్రిప్ట్ లాగా ఒకటి తీద్దామన్నా కానీ తీయనీయకుండా చేస్తుంది ఒక్కోసారి. ఇక పక్క పంటి ఎవరి నుండి పట్టుకుంటే మంచిగా ఉండు, కానీ మాకు టైం దొరికినప్పుడు తీసుకుందాం అని చెప్పానంటే ఆ టైంకి పట్టుకునే వాళ్ళు ఎవరు ఉండరు మళ్ళీ. ఇటుంటుంది మా పరిస్థితి. అయితే మొత్తం వీడియో అయితే చూశారు కదా, కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, video like, comment and share చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో మీకు నోటిఫికేషన్ కూడా రావాలని చెప్పంటే బెల్ ఐకాన్ అయితే ఆల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అని చెప్పని పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మా వీడియోస్ అన్నీ మీకు పైనే వస్తాయి అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూద్దాం. అదే నాకు తెలిసి.
మళ్ళీ ఏమైంది?
పెడుతుంది. ఇక్కడ కూర్చుని పెడతా, ఏబిసిడీలు చెప్తా.
అజ్జ ఇట్లా చేయొద్దు అజ్జ నువ్వు.
పెట్టేసి అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, కూర్చో. Good girl.
అన్నే కూర్చో కూర్చో.
కూర్చో. చూడు, అయిపోయినాక మళ్ళీ పెట్టిస్తా.
చూసిరు కదా ఇట్లుంటుంది మా పరిస్థితి. దాన్ని పక్క పంటి అక్కడ ఉంచేద్దామన్నా వేరే వాళ్ళ దగ్గర ఉంచమన్నా కానీ ఉండలేదు. ఆ ఫోన్ పెట్టిస్తే కొంచెం ఆగింది. ఫోన్ ఇన్ని రోజుల నుంచి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఇయ్యలే చేతికి. ఇప్పుడు ఎట్లా తీసుకుందేమో కానీ ఫోన్ అయితే తీసుకొని అయితే చూస్తుంది. ఏబీసీలు పెట్టించినాం, దాంట్లో ఏబీసీలు అయితే చూస్తున్నది. కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ చెప్పాను నేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు అందరికీ బాయ్.
బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. బాయ్.
బాయ్.